హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు ఎస్జిటి ఎగ్జామ్లో ఆఫ్టర్నూన్ సెషన్ SGT exam అయ్యింది 13/6 జూన్ 13న. మరి ఈరోజు అయినటువంటి ఎగ్జామ్లో టఫ్గా ఉంది పేపరు అని చెప్తున్నారు. ఆప్షన్స్ అనేవి ఒక బిట్టికి ఒక బిట్ చేయాలంటే మీ ఆ బిట్కి సంబంధించి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయంటే ఒక బిట్కి 4 క్వశ్చన్స్ వస్తున్నాయంట. 4 క్వశ్చన్స్లో మినిమం 3 క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలిస్తే కానీ, మినిమం 2 క్వశ్చన్స్ ఆన్సర్ తెలిస్తే కానీ ఆ బిట్ ఆన్సర్ చేయలేము, అంత దారుణంగా వస్తుందంట. అన్నీ కూడా మ్యాచ్ the followings, అన్నీ పై పై రెండింటిలో సరైంది ఏది అట్లా ఇవ్వడం, లేదా అదే కన్క్లూజన్స్ ఎక్కువగా కూడా బిట్ టైం టేకెన్ బిట్లు అనేవి వస్తున్నాయంట. ఒకసారి ఇక్కడ మనం చూద్దాం ఏ ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వచ్చాయనేది. చూస్తే కార్యసాధక నిబంధనం, శాస్త్రీయ నిబంధన ఉన్నాయి కదా, వాటి నాలుగింటి నుంచి ఒక బిట్ కవర్ చేస్తూ ఇచ్చాడంట. ఈ 4 సిద్ధాంతాలు అంతర్దృష్టి అభ్యసనం, పరిశీలన అభ్యసనం, ఈ 4 దాంట్ల నుంచి కవర్ చేస్తూ ఒక బిట్ అనేది వచ్చిందంట. నెక్స్ట్ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి కదా, ఏకకారక, ద్వికారక, బహుకారక, సామాజికారక, అవి ఆ ప్రజ్ఞా సిద్ధాంతాలను అన్నింటినీ కవర్ చేస్తూ ఆ 4 సిద్ధాంతాలని కవర్ చేస్తూ మ్యాచ్ the following అనేది ఒకటి ఇచ్చారంట. నెక్స్ట్ కప్స్ ఉంటాయి కదా, జీకేలో చూసారా, క్రికెట్కి సంబంధించి కప్స్ ఇస్తారు కదా, ఆ కప్స్ మరి రంజీ ట్రోఫీ ఇలాంటివి ట్రోఫీలు ఇస్తారు కదా, ట్రోఫీలకు సంబంధించి ఒక కప్స్కి సంబంధించి మ్యాచ్ the following ఇచ్చాడంట. ఏ కప్స్ ఏ దీనికి సంబంధించినది అట్లా అని, ఏ అంటే ఏ ఆటకి సంబంధించింది ఏ కప్పు అని చెప్పేసి జీకే మ్యాచ్ the following ఇచ్చారంట. నెక్స్ట్ ప్రజ్ఞా పరీక్షల గురించి ఒకటి ఇచ్చారంట బిట్టు, ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి కదా వాటి గురించి బిట్టు ఇచ్చారంట. నెక్స్ట్ ఎన్సిఎఫ్, ఎన్ఈపి, ఆర్టీఈ ఇవన్నీ ఇయర్స్ ఇచ్చేసాడంట. ఇయర్స్ ఇచ్చేసి మ్యాచ్ the following చేయమన్నారంట. ఇయర్స్ ఇచ్చేసి సరికానిది ఏది అని చెప్పేసి, అంటే దీనికి ఆపోజిట్లో 2005 ఇలా ఎన్ఈపి 2020 ఇట్లా ఇచ్చేసి ఆర్టీఈ 2009 ఇచ్చేసి ఇంకోటి ఏదో ఇచ్చి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అని చెప్పేసి అడిగారంట. నెక్స్ట్ చూస్తే డింగ్ డాంగ్ వాదము ఇలా ఉన్నాయి కదా, బౌబౌ వాదం ఇవన్నీ ఉన్నాయి కదా తెలుగు మెథడాలజీలో. ఈ వాదాలన్నింటిపైన మరి వాటికి సంబంధించిన వాళ్ళ పక్కనిచ్చి ఇందులో సరికాని వారు ఎవరు అట్లా మ్యాచ్ the following అనేటటువంటిది ఒకటి ఇచ్చారంట. నెక్స్ట్ మనకు తెలుసు కదా ఎన్ఈపి గురించి కస్తూరి రంగన్ కమిటీ అనేది, ఈ ఎన్ఈపికి సంబంధించి కమిటీ ఏదని చెప్పేసి అడిగారంట, కస్తూరి రంగన్ కమిటీ అని. నెక్స్ట్ తైమూర్ దండయాత్ర ఉంది కదా, తైమూర్ దండయాత్ర 7th class, వాటి గురించి ఒక బిట్ ఇచ్చారంట. నెక్స్ట్ భక్తి ఉద్యమాలు ఉన్నాయి కదా, భక్తి ఉద్యమాలు వాటిలో వల్లభాచార్యుడి గురించి ఒక బిట్ ఇచ్చిందంట. నెక్స్ట్ ప్రాథమిక విధులు ఎక్కడి నుంచి గ్రహించారని జీకే బిట్లో ఇచ్చారంట, రష్యా నుంచి కదా. నెక్స్ట్ పిండి పదార్థాలు, ప్రోటీన్లు అనేటటువంటివి జీర్ణక్రియ ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మ్యాచ్ the following అంట. ఇది మ్యాచ్ the following, ఇది కూడా ఒక జీర్ణక్రియకి సంబంధించిన అవయవాలన్నీ ఇచ్చేసి ఇలా ఏ జీర్ణక్రియ అదే నోటిలో ఏది అవుతాయి జీర్ణం అవుతాయి, నెక్స్ట్ ఆహార వాహికలో ఏ జీర్ణం అవుతాయి అట్లా అనమాట. ఇవి మ్యాచ్ the following ఇచ్చారంట. నెక్స్ట్ చాల్కోజన్లు ఉంది కదా 10th class physics, ఈ చాల్కోజన్ల మీద ఒకటి ఇచ్చారంట. నెక్స్ట్ గసాబా గురించి మ్యాథ్స్లో గసాబా మీద ఒక బిట్ అనేది రావడం జరిగిందంట, గసాబా. నెక్స్ట్ ఉష్ణవహనము, ఉష్ణ సంవహనము, ఉష్ణ వికిరణము ఇట్లా ఉంటుంది కదా. మరి ఘన ద్రవ వాయు పదార్థాల్లో మరి ఉష్ణం ప్రసరించేటటువంటి విధానానికి గల పేర్లు ఉంటాయి అవి, అది ఇచ్చారంట. నెక్స్ట్ మనం చూస్తే బంగాళదుంప ప్రయోగం ఉంటుంది మనకి 9th క్లాస్లో, టెస్టర్గా ఉపయోగిస్తారనమాట. బంగాళదుంపని ఒక టెస్టర్గా ఉపయోగించి మరి ఆనోడు కాథోడ్ని కలుపుతూ మరి విద్యుత్ ప్రసార మార్గం అనేటటువంటిది ఉంటుంది, అది రాగి అట్లా ఉపయోగిస్తారనమాట, టెస్టర్గా ఉపయోగిస్తారు కదా, వాటి మీద ఒక బిట్ అనేది వచ్చిందంట. నెక్స్ట్ ఒక పద్యం ఇచ్చేసి ఆ లైన్స్ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టడం, సరి చేయడం అనేటటువంటిది ఇచ్చారంట. నెక్స్ట్ క్రియాసహిత వాక్యాలు, క్రియారహిత వాక్యాలు, క్రియాసహిత వాక్యాలు, క్రియారహిత వాక్యాల మీద ఒక బిట్ అనేది వచ్చిందంట. నెక్స్ట్ వృత్యానుప్రాస మీద ఒక బిట్ వచ్చిందంట, అలంకారం, వృత్యానుప్రాస అలంకారం మీద. నెక్స్ట్ గణాలు గుర్తించడం, గణాలు అనేటటువంటి గుర్తించడం మీద ఒక బిట్ వచ్చిందంట. నెక్స్ట్ పాఠాలు, వాటి యొక్క పాత్రలు ఉంటాయి కదా, పాఠాలు పాత్రల మీద మాత్రం ఒక 3 బిట్స్ వరకు రావడం జరిగిందంట. పాఠాలు పాత్రల మీద 3 బిట్స్ వరకు వచ్చాయంట. పాఠాలు ప్రక్రియలకు సంబంధించి కూడా ఒక 3 బిట్స్ అనేవి రావడం జరిగిందంట. పాఠాలు ప్రక్రియల నుంచి బిట్ అనేటటువంటిది చాలా ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి అవి మాత్రం ఎవరు వదలొద్దు. పాఠాలు పాత్రల నుంచి, పాఠాలు పాత్రలు, అలాగే పాఠాలు ప్రక్రియలు, ఇవి ఒకసారి చూడాలి. ప్రక్రియలు మాత్రం అస్సలు వదలొద్దు. నెక్స్ట్ నానార్థము ఇచ్చారంట కానీ ప్రకృతి వికృతి కానీ, సారీ ఈ ప్రకృతి వికృతి ఇవ్వలేదంట. నెక్స్ట్ వ్యుత్పత్తి అర్థం అనేది ఒకటి ఇవ్వలేదంట. పర్యాయ పదం కూడా ఇవ్వలేదంట. ఉత్పత్తి అర్థం మీద బిట్ ఇవ్వలేదు, పర్యాయ పదం ఇవ్వలేదు, నానార్థం మీద ఒక బిట్ వచ్చింది. నెక్స్ట్ పాత్రలు ఇతివృత్తాల మీద కూడా మ్యాచ్ the following అనేటటువంటిది ఇచ్చారంట. ప్రక్రియలు కూడా మ్యాచ్ the ఫాలోయింగే, పాత్రలు కూడా మ్యాచ్ the following, అన్నీ కూడా టైం టేకెన్ బిట్లు అనమాట. నెక్స్ట్ ఉగాది పండుగ గురించి ఒకటి ఉంటుంది కదా లెసన్ 4th క్లాస్లోనే, అందులో ఒక సందర్భ సహిత వాక్యం ఇచ్చి ఈ వాక్యం అనేటటువంటిది ఎవరు ఎవరితో అన్నారు అలా అని చెప్పేసి కిందన ఆన్సర్ అనమాట, కరీముల్లా ఆన్సర్ వచ్చేటట్లుగా బిట్ అనేది రావడం జరిగిందంట. నెక్స్ట్ నానోమీటర్ గురించి ఒక బిట్ ఇచ్చారంట, నానోమీటర్ గురించి. నెక్స్ట్ ప్రపోజిషన్ మీద ఒకటి, ఆర్టికల్ మీద ఒకటి వచ్చిందంట. Next essay writing, sorry ESSA writing సంబంధించిన మీద ఒక బిట్టు, నోట్ మేకింగ్ మీద ఒకటి, ప్రెసే రైటింగ్ ఒకటి వచ్చిందంట. నెక్స్ట్ పోయెట్స్ ఉంటారు కదా, పోయెట్స్ మీ గురించి ఒక బిట్ రావడం జరిగిందంట. Next commissions, match the following, Sargent commission ఇవన్నీ ఉన్నాయి కదా, హర్టా కమిషన్ ఇవన్నీ, అది కూడా ఇయర్స్ అనేటటువంటిది మ్యాథ్స్ the following ఇచ్చారంట. నెక్స్ట్ కొటారి కమిషన్ మీద కూడా ఒక బిట్ ఇచ్చారంట. నిర్వచనాలు మాత్రం 3 వరకు ఇచ్చారంట. నిర్వచనాలు మాత్రం చాలా ఎక్కువగా ఇచ్చారంట పెర్స్పెక్టివ్స్ కూడా. నెక్స్ట్ చూస్తే మనకి ఘాతాలు ఘాతాంకాల మీద, మ్యాథ్స్లోని ఘాతాలు ఘాతాంకాల మీద ఒక బిట్ అనేది రావడం జరిగిందంట. ఫ్రేజ్ మీద ఒక బిట్ అనేది వచ్చిందంట, ఫ్రేజ్. నెక్స్ట్ విషయ ప్రణాళిక గురించి ఒక బిట్ వచ్చిందంట. నెక్స్ట్ విద్యా ప్రమాణాల నుంచి 3 బిట్లు వచ్చిందంట. నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం వాటికి సంబంధించి విద్యా ప్రమాణాల గురించి మాత్రం 3 బిట్లు అనేది రావడం జరిగిందంట. మరి విద్యా ప్రమాణాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క క్లాస్కి ఒక్కో రకమైన విద్యా ప్రమాణాలు ఉన్నాయి, వాటి గురించి కూడా బిట్లు అనేవి రావడం జరిగిందంట. నెక్స్ట్ అవగాహన మీద గురించి కూడా ఒక బిట్ అనేది వచ్చిందంట మెథడాలజీ నుంచి. వినియోగం నుంచి కూడా ఒక బిట్ అనేది రావడం జరిగిందంట మెథడాలజీ నుంచి. నెక్స్ట్ అంటే ఈ విధంగా బిట్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి మీరు అంతా మ్యాచ్ the following కాబట్టి మీరు ఏది వదలొద్దు. ప్రక్రియలు ఇతివృత్తాలు మాత్రం వీలైనంత వరకు చదివేయండి. తెలుగు పాత్రలు వీలైనంత వరకు నేను పాత్రలన్నీ కూడా ఒక వీడియో చేయడం జరిగింది, చూడండి. పాత్రలన్నీ కూడా వీడియో చేశాను, చూడండి. కొన్ని కొన్ని మాత్రం వదిలేయొద్దు, వదలడం వల్ల మీరు లాస్ అవుతారు. బిట్లు మాత్రం టఫ్గానే ఉన్నాయి, అంత ఈజీగా అయితే లేవు. మ్యాక్సిమం మ్యాచ్ the following టైప్లో ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా ఉంటుందని ఆలోచన ఏం పెట్టుకోని అవసరం లేదు. టైం టేకెన్గా ఉంటుంది కాబట్టి మీరు టైం మేనేజ్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. టైం మేనేజ్ చేసుకుంటూ అక్కడ ఎగ్జామ్లో అటెంప్ట్ చేసేటప్పుడు కూడా ఒకే క్వశ్చన్ దగ్గర అలా ఉండిపోవడం కాకుండా చూసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. సో మనం అనుకున్నట్లుగా సైకాలజీ నుంచి మాత్రం రక్షణ తంత్రాల నుంచి బిట్ ఒకటి కూడా రాలేదంట, రక్షణ తంత్రాల నుంచి రాలేదంట. నెక్స్ట్ మనకి వైగోట్స్కీ నుంచి కానీ చామ్స్కీ నుంచి కానీ ఏ బిట్టు రాలేదంట. అంటే ఇవి మనం ఇంపార్టెంట్ టాపిక్స్గా ఫీల్ అవుతుంటాం కదా. పియాజే నుంచి కూడా రాలేదంట బిట్టు, ఎరిక్ ఎరిక్సన్ నుంచి కూడా బిట్ రాలేదంట. నెక్స్ట్ మనకి పెర్స్పెక్టివ్స్కి వచ్చేసరికి కూడా బిట్స్ అనేవి కొంచెం ఈజీగా ఉన్నాయంట పెర్స్పెక్టివ్స్కి వచ్చేసరికి. తెలుగుకి వచ్చేసరికి మాత్రం బిట్లు మాత్రం లెసన్స్ లోపల నుంచి కూడా బిట్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయంట. ఇంగ్లీష్ కూడా గ్రామర్ నుంచి ఎక్కువ రాలేదంట. గ్రామర్ నుంచి రాకుండా కొంచెం నోట్ మేకింగ్, ఎస్ఏ రైటింగ్ ఇట్లా ఇచ్చారంట. యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ సినోనిమ్, యాంటోనిమ్ కూడా ఇవ్వలేదంట మ్యాథ్స్ నుంచి, ఇంగ్లీష్ నుంచి. సో మీరు చూసేటప్పుడు, చదువుకునేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా చూసుకొని ఒకసారి అన్నీ కూడా రివైజ్ చేసుకొని వెళ్ళండి. Thank you everyone.